హలో ఫ్రెండ్స్, ఎర్రగా ఉండే కర్జూరం మీకు చూపిస్తాను అన్నాను కదా, రండి ఇదిగోండి చూడండి. ఇవి ఎర్రగా ఉండే ఖర్జూరాలు అన్నమాట. ఇవి పచ్చిగా ఉన్నప్పుడే ఇలా రెడ్ కలర్లో ఉంటాయి. మళ్ళీ ఇవి పండిన తర్వాత బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి అన్నమాట. సో ఇవి అందేలాగానే ఉంటాయి చాలా వరకు చెట్లన్నీని. కొన్ని కొన్ని అయితే చాలా పొడవుగా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ అలానే మాట. ఇక్కడ చూడండి నిమ్మ చెట్లు ఉన్నాయి. నిమ్మకాయలు అయితే చూడండి అప్పుడే వస్తున్నట్టున్నాయి అన్నమాట. ఈ పక్కనే కూడా కరివేపాకు మొక్కలు, కరివేపాకు చెట్టు కూడా ఉన్నాయి. ఈ చిన్ని చిన్ని కరివేపాకు మొక్కలు చూస్తే భలే ముచ్చటగా అనిపించింది నాకైతే. వెంటనే ఊరు గుర్తొచ్చింది మాట. ఆ ఫ్రెష్నెస్ అంతా కూడా నాకు అనిపించింది. సో ఈ ఫామ్ అయితే రమ్య వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్లో ఉంటుంది మాట. సైహూత్ సైహూత్ బ్యాక్ సైడే ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే. ఈ ఫామ్లో అయితే ఆవులు, మళ్ళీ మేకలు, గొర్రెలు, బాతులు, కోళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వాటితో పాటు కొన్ని రకరకాల చెట్లు కూడా ఉన్నాయి. నిమ్మ చెట్లు, అంజూరు చెట్లు, ఖర్జూరం చెట్లు, అరటి చెట్లు అన్నీ కూడా కనిపించాయి అన్నమాట. నేను ఇంతకు ముందు ఎల్లో ఖర్జూరం చూపించాను కదా, సేమ్ ఇవి కూడా అంతేనండి. కాకపోతే ఇవి చూడండి రౌండ్గా ఉన్నాయి, భలే ఉన్నాయి కదండి చూడ్డానికి. అండ్ ఇదైతే ఒక చిన్న పాండ్ లాగా ఉంది. దీనిలో నాకు తెలిసి బాతులు ఆడతాయి అనుకుంటా. దీనిలోనే చేపలు కూడా పెంచుతున్నారు. సో ఇక్కడ చూడండి, మేము ఆ ఖర్జూరం తెంపి పిల్లలు అలా వేసేసరికి చేపలన్నీ కూడా బయటకు వస్తూ తింటూ ఉన్నాయి. ఇవి చూడండి బాతులు, బాతు పిల్లలు, కోళ్ళు అన్నీ కలిసి ఉన్నాయి. ఇక్కడ చూడండి మేకలకి వేరే కంచెలాగా వేసుకున్నారు గోడ కట్టి. ఇవైతే బాతులు జంట అనుకుంటా. కొన్ని బాతులు అయితే అటు ఇటు తిరుగుతూ మేస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ ఫామ్లో అయితే లేనివంటూ ఏమీ లేవు, అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయండి. ఇక్కడ ఆవులు, ఆవు దూడలను కూడా చూసి భలేగా అనిపించింది నాకైతే. చాలా చాలా ఇయర్స్ అయిపోయిందండి చూసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం. హలో ఫ్రెండ్స్, ఎర్రగా ఉండే ఖర్జూరం మీకు చూపిస్తాను అన్నాను కదా, రండి ఇదిగోండి చూడండి. ఇవి ఎర్రగా ఉండే ఖర్జూరాలు అన్నమాట. ఇవి పచ్చిగా ఉన్నప్పుడే ఇలా రెడ్ కలర్లో ఉంటాయి. మళ్ళీ ఇవి పండిన తర్వాత బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి అన్నమాట. సో ఇవి అందేలాగానే ఉంటాయి చాలా వరకు చెట్లన్నీని. కొన్ని కొన్ని అయితే చాలా పొడవుగా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ అలానే మాట. ఇక్కడ చూడండి నిమ్మ చెట్లు ఉన్నాయి. నిమ్మకాయలు అయితే చూడండి అప్పుడే వస్తున్నట్టున్నాయి అన్నమాట. ఈ పక్కనే కూడా కరివేపాకు మొక్కలు, కరివేపాకు చెట్టు కూడా ఉన్నాయి. ఈ చిన్ని చిన్ని కరివేపాకు మొక్కలు చూస్తే భలే ముచ్చటగా అనిపించింది నాకైతే. వెంటనే ఊరు గుర్తొచ్చింది మాట. ఆ ఫ్రెష్నెస్ అంతా కూడా నాకు అనిపించింది. సో ఈ ఫామ్ అయితే రమ్య వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్లో ఉంటుంది మాట. సైహూత్ సైహూత్ బ్యాక్ సైడే ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే. ఈ ఫామ్లో అయితే ఆవులు, మళ్ళీ మేకలు, గొర్రెలు, బాతులు, కోళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వాటితో పాటు కొన్ని రకరకాల చెట్లు కూడా ఉన్నాయి. నిమ్మ చెట్లు, అంజూరు చెట్లు, ఖర్జూరం చెట్లు, అరటి చెట్లు అన్నీ కూడా కనిపించాయి.